హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం అంటే ఇప్పుడు దీపావళి అలాగే కార్తీక పౌర్ణమి వస్తుంది కదండి. అంటే ఆయిల్ మాత్రం తక్కువ పీల్చుకొని అంటే ఎక్కువసేపు వెలుతురునిచ్చేవి నీటి దీపాలు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ వేలో ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదండి, ముందుగా మాత్రం నేను మాత్రం ఇక్కడ ఒక 5 ప్లాస్టిక్ గ్లాసులు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా గ్లాసులు తీసుకొని అంటే ఒక గ్లాస్ అంటే ఎక్స్ట్రా తీసుకున్నా, అంటే 4 గ్లాసు కానీ 5 తీసుకున్నా. ఇక్కడ చూసారు కదా, ఒకదాన్ని మాత్రం నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. తక్కువ అంటే మనము దూదితోటి ఎంత పీల్చి పెడతామో అంటే ఆయిల్ అనేది మంట కూడా చాలాసేపు వస్తుందండి. అంటే నైట్ అంతా కూడా అంటే కరెక్ట్ మనం సెట్ చేసుకోవాలి, కరెక్ట్ మనం పెట్టుకోవాలి, కానీ నైట్ అంతా వెలుగుతూనే ఉంటుంది. ఎందుకంటే వాటర్ ఆయిల్ని పీల్చుకోదు కదండి, అందుకని చాలా వెలుతురునిస్తుంది. అంటే ఆయిల్ మాత్రం మరీ తక్కువ అంటే తక్కువ పీల్చుకుంటుంది. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, చాలా సింపుల్ వేలో అండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చూపించిన విధంగా అంటే ఇది కూడా ఒకదానికి యూజ్ అవుతుంది కాబట్టి నేను దాని బాటమ్ని కూడా ఇలా కట్ చేసుకున్నాను. చూసారు కదా, అంటే మీ దగ్గర ఏదన్నా దీనికంటే ఇంకా మందపి ఉంటాయి కదండి, అవి అయితే ఇంకా చాలా బాగా పనిచేస్తాయి. చూసారు కదా, ఇలా ఈ విధంగా చూపించిన విధంగా మాత్రం కట్ చేసుకోండి. అంటే ఇప్పుడు 4 కాబట్టి నేను ఇక్కడ మాత్రం 4 కట్ చేసుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదండి, ఇలా చూపించిన విధంగా అంటే మనకు గ్లాస్కు ఏ సైజు పడుతుందో దాని సైజు ప్రకారం ఇలా చూపించిన విధంగానే కట్ చేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలానే 4 కట్ చేసుకొని అంటే మనం గ్లాసులో ఎంత పడుతుందో దాన్ని బట్టి ఇలా చూపించిన విధంగా కట్ చేసుకొని చూసారు కదా, నేను ఏ విధంగా మలుచుకుంటున్నాను. అంటే ఓన్లీ గ్లాసులనే కాదండి, అంటే దీనికంటే ఇంకా మందపి ఉన్నా కూడా ఇంకా బాగా వర్క్ చేస్తాయి. చూసారు కదా, ఇంకా దొడ్డు కవర్స్ ఉంటాయి కదండి, అవైతే ఇంకా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ఇలా చూపించిన విధంగా హోల్డ్ చేసుకోండి. నేను మాత్రం ఇక్కడ ముందుగానే పువ్వొత్తులు చేసి ఉంచుకున్నాను. చూస్తున్నారు కదా, వీటిని ఆయిల్లో మొత్తం మొత్తం డిప్ చేసుకోండి. ఆయిల్లో వేసి ఒక 2 నిమిషాలు పక్కకు వదిలేయండి, ఇంకా బాగా పీల్చుకుంటుంది అంటే ఆయిల్ అనేది ఎక్కువగా. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే మనం కరెక్ట్గానే చేసుకున్నామంటే, ఒక్కసారి చేసుకున్నామంటే అంటే కార్తీక పౌర్ణమి అప్పుడైతే డైలీ పెట్టుకోవచ్చు. అంటే చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అంటే నైట్ టైం కదండి, అంటే మనము ఓన్లీ క్యాండిల్స్ ఒక్కొక్కసారి గ్లాసులో పెడితే ఎంత షైనింగ్ ఇస్తాయో ఇవి కూడా అంతే బాగా కనిపిస్తాయి. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా మొత్తం ఆయిల్లో మాత్రం డిప్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం 4 గ్లాసులు తీసుకున్నాం కదండి, ఆ 4 గ్లాసులలో మాత్రం ఇప్పుడు వాటర్ వేసుకొని ఇక్కడ ఒక్కొక్కటిగా మనం ఏ ప్లేస్లో అయితే పెడతామో అలా అంటే అక్కడ పెట్టేసుకోండి. చూసారు కదండి, ఇలానే నేను మాత్రము వాటర్ మాత్రం పోసాను. మళ్ళీ ఆయిల్ అనుకునేరు, మళ్ళీ అసలు వాటర్ అయినా అనుకునేరు, వాటరే పోసాను. చూసారు కదా, నార్మల్ వాటరే. వాటర్ మాత్రం ఎట్లా పోసుకోండి, ఫుల్గా పోసుకోండి. చూస్తాను కదా, ఇలా ఫుల్గా పోసుకొని దీంట్లో అంటే మీకు కలర్ఫుల్గా కనిపించడానికి అంటే ఫ్లవర్స్ అయినా అంటే ఏదైనా కలర్ ఉన్నా కూడా ఇలా వాటర్లో మాత్రం ఇలా వేసుకోండి. అంటే కలర్స్ ఏం లేకున్నా కూడా ఓన్లీ పసుపు అయినా కారం అయినా అంటే మనం ఇంట్లో ముగ్గేస్తాం కదండి, ఆ కలర్ అయినా లేకుంటే ఫ్లవర్స్ అయినా వేసుకున్నా కూడా చాలా బాగా కనిపిస్తుంది. చూసారు కదా, నేను మాత్రం అంటే పిల్లలు ఉంటాయి కదండి, ఇలా ఒక్కొక్క కలర్ ఒక్కొక్క దాంట్లో వేసుకున్నాను. మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, దీంట్లో మాత్రం ఆయిల్ చూసారు కదా, కొద్దిగా ఒక 2 చుక్కలు మాత్రం ఆయిల్లో ఇలా మనం ఆల్రెడీ ఇలా పెట్టుతూ ఉన్నప్పుడు అవి డ్రాప్స్ పడతాయి కదండి, అవి దీంట్లో ఇలా కొద్దిగా వేసుకొని ఇలా పెట్టేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంటే దీపాలు మాత్రం వెలుగుతూనే ఉంటాయి మనం కరెక్ట్గా చేసి పెట్టుకున్నామంటే నైట్ అంతా కూడా. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అంటే లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో చేశాను, ఒక 2 వీడియోస్ చేశాను. ఇంకా మీకు కావాల్సుకుంటే కనుక చూడండి. చూసారు కదా, ఇలా కొద్దిగా అంటే కొద్దిగా మనము హోల్ ఎంత పెద్దగా చేసుకుంటామో దానికి తగ్గట్టుగానే మనము కాటన్ అనేది కూడా ఇలా పువ్వొత్తుల్లా చేసుకొని మాత్రం పక్కకు పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలానే ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసామంటే మనం ఏదైతే ఇలా దొడ్డుది మందది పెట్టుకుంటామో అది మాత్రం పైన కవర్ అనేది తేలుతూ ఉంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, అంటే మీకు చూస్తే మీరు కంపల్సరీగా ఒకసారి ట్రై చేద్దాము, ఇది నిజమా అసలు ఇట్లా వీడియోలు పెడతారు కదా అనుకుంటారు. కరెక్ట్గా కనుక చేశారంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. చూసారు కదా, ఇలానే అంటే ఇది కొద్దిగా సన్నం చేసిన మళ్ళీ ఇంకొద్దిగా ఎక్కువ కూడా అంటే ఇంకొద్దిగా ఆయిల్ దీంట్లో వేసుకొని ఇంకొద్దిగా దీనికి కాటన్ కూడా యాడ్ చేశాను ఇంకొద్దిగా. చూసారు కదండి, చాలా ఎంత అంటే నైట్ టైం అయితే ఇంకా చాలా కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఇలా చేసుకొని మనం దీపాలు అంటే ఒత్తులు వెలిగించుకున్నామంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ వేలో ఈజీగా చేసుకోవచ్చు. అంటే నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా, ఒకసారి ట్రై చేయండి. Thank you so much అండి. మీరు కనుక అంటే ఇక్కడ వరకు కనుక వీడియో చూస్తే ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe చేసి సపోర్ట్.